Hello everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న latest pan Indian movie Pushpa 2. భారీ అంచనాలు ఉన్న ఈ సినిమా కోసం పాన్ ఇండియా ఆడియన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూడగా, అంతకు మించిన ఉత్సాహంతో పుష్ప టీజర్ రిలీజ్ తర్వాత ఎదురుచూస్తున్నారు. టీజర్తో హైప్ అమాంతం పెంచేసి సినిమాను ఎప్పుడెప్పుడు చూడాలా అని ఫ్యాన్స్ ఎదురు చూసేలా చేయడంలో సుకుమార్ సక్సెస్ అయ్యాడు. ఇక ఈ సినిమా బిజినెస్ ఇప్పటికే ఇండియాలోనే ఏ సినిమాకి జరగని భారీ స్థాయిలో జరుగుతూ ఉంది. ఇదిలా ఉండగా ఈ చిత్రంలో ఉన్న అనేక హైలైట్ సీన్స్లలో ఇప్పటివరకు జాతర సీక్వెన్స్ కోసం అంతా మాట్లాడుకున్నారు. దీనిని లేటెస్ట్ టీజర్లో కూడా సుకుమార్ చూపించాడు. మరి ఇందులో బన్నీ తన నట విశ్వరూపం చూపించగా నెక్స్ట్ మరో క్రేజీ సీక్వెన్స్ ఇప్పుడు కన్ఫర్మ్ అయింది. ప్రస్తుతం ఒక అండర్ వాటర్ సీక్వెన్స్ను తెరకెక్కిస్తున్నట్టుగా సినిమా టెక్నికల్ టీం కన్ఫర్మ్ చేశారు. మరి ఈ సీన్ను సుకుమార్ ఎంత గ్రాండ్గా ఈ సినిమాలో తెరకెక్కించాడో చూడాలి. కాగా ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మిస్తుండగా నేషనల్ క్రష్ రష్మిక మందన్న హీరోయిన్గా నటిస్తుంది. రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్న ఈ మూవీ ఈ ఏడాది ఆగస్టు 15న గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది. మరి ఈ సినిమా ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.